ఈసారి పోయేస్తా.
లేదులే.
ఏమ్మా సైకిల్ చేయాలి ఖచ్చితంగా, మర్చిపోద్దమ్మా. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా?
బాగుండదు.
చేయాలా మీరంతా సైకిల్కి ఈసారి, మర్చిపోద్దు.
మాకు పింఛనీ రాలే, ఇళ్ళ స్థలం కానీ రాలే సార్.
ఏ ఎమ్మెల్యేని అడిగి రాకూడదా పోయి?
ఏమో మాకు తెలియదు, మాకు అందరికి వచ్చేది.
ఏం తెలీదు మళ్ళీ నన్నేమో అంటా ఉండు. పోయి ఎమ్మెల్యేని అడిగి రాపు, నన్ను అడిగితే ఏమొస్తుంది?
ఎమ్మెల్యే అడగాల.
ఆ అంతే కదా. నేను గెలిచింటే నన్ను అడగాల?
అంతేలే, తెలుసులే.
నేను ఎవరిని ఇప్పుడు అసలుకి కరివేపాకులా తీసి పారేసినావు.
నేనే అందరూ.
ఏమ్మా చెప్పమ్మా ఇంట్లో వాళ్ళకి. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? చేయాలంత ఖచ్చితంగా ఈసారి పోయిస్తామ్మా. ఏమ్మా బాగున్నావా?
బాగున్నామయ్యా, బాగున్నాము.
ఎట్టెట్టుంది ఈసారి? వేస్తావా లేదా ఈసారి కూడా? ఏవా ఏ ఎట్లా ఒకటి చెయ్యి.
నమస్తే రెడ్డి.
ఏమ్మా బాగున్నావా? ఏం సమాచారము?
ఏం చేసుకుంటాను.
ఎట్లున్నారు అంతా ఇంట్లో వాళ్ళంతా? కానీ కానీ పోయేస్తా.
బండి పోయి.
చెప్పమ్మా అందరికి, వచ్చిపోయినా నన్ను ఒకసారి.
మంచిది రెడ్డి.
ఏమ్మా చెప్పమ్మా అందరికి. చెప్పాలి అందరికి. పోయేస్తా.
ఇది ఒక సమస్య,
ఏరా బాబు ఎట్టున్నావు? స్కూల్ లేదా రోజు? రోజాలో ఉన్నావా?
ఇది ఒక సమస్య. ఎవరు చెప్పినా పట్టించుకోరు.
ఏమిది, ఏమైంది?
చెయ్యి తగిలితే మెయిన్
ఏంది ఇది ఇంత కిందికి ఉంది?
అదే అది ఎవరు పట్టించుకోవడం చాలా సమస్య ఇది.
నాకే అందేటట్టుందే. యో ఫోన్ ఇబ్బా, చేసి ఇబ్బా.
చాలా కష్టంగా ఉంది నా పరిస్థితి.
అదేంది అది చేయకోకుండా నాకు అర్థం కాలే.
ఎంతమంది ఏ నేను నేను కూడా పోయి చెప్పినాను.
ఓ అచ్చా ఫోటో కార్డు రే. ఒరే తెలుసురా బాబు, నువ్వు నన్ను తొయ్యకపోతే చాలు
అదే పనిగా నేను ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినాను.
అనిపించిందా?
నేను చాలా సార్లు కంప్లైంట్ చేసినాను ఇది.
उसमें है फोटो, वो भेजो विजय का फोन पे भेजो.
చాలా మటుకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా ఎవరు పట్టించుకోలేదు.
ఏడీతోనే మాట్లాడారు సార్. ఏడీ
వాలంటీర్లకు అయితే ఒక ముప్పై సార్లు చెప్పింటాం నా. అస్సలు మా మాదేముంది వాళ్ళని అడగండి అంటారు.
నేను మామూలుగానే చేయెత్తుతా అంట, తగిలిండు నాకు.
ఏది
అరే నువ్వు ఉన్నావని ఎత్తలేదు, లేక దొబ్బినా దొబ్బింది నువ్వు నన్ను దాని పైకి. ఏమ్మా లేదా?
ना
क्या भाई दोनों दोनों पर
आपको ओटा नहीं कहती है, पुराने ओटा है।
काय को
एक जना गए तो हाँ ले जो कहती है, पुराने ओटा है।
ఏం బాగా చెక్ చేయలేదా ఓట్లది? మళ్ళీ ఎందుకు లేమంటున్నారు అంటున్నా.
లేవన్నారు. మొన్న మొన్న లేదంటే ఆడికి పోయి మరి తెచ్చుకున్నాం,
ఇది మొన్న ఒకటి వరకు నేనా ఇప్పుడు తీసేసామంటున్నారు.
అదేంది అది?
మళ్ళా కొత్త చేయించుకున్నాం మేము.
ఇప్పుడు ఉందా చేసేదానికి పెట్టేదానికి ఉందా?
ఇప్పుడు పదహైదు తారీఖు వరకు ఉంది నా.
చూడు చేపించు, దేఖలేం కదా.
పదహైదు తారీఖు వరకు ఉంది.
అంటే కరెక్ట్ చేయించినాము. వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు చేసాము, ఓట్లు వస్తాయో లేదు నమ్మకం లేదు అన్నాడు.
ఏదో ట్రై అయితే చెయ్యి.
లేదు లేదు లేదు
భాస్కర్ ఏఈ.
ఏం భాస్కర్ అన్నా నమస్తే అన్నా, ఎక్కడున్నావు అన్నా?
నేను నీకు ఒక ఫోటో పంపిస్తా, నువ్వు అది చూసి నాకు పని చేసి పెట్టాల్సిందే ఈడ. నేను బై మిస్టేక్ చేయి ఎత్తినాను, ద్రోవంతలో మిస్, షాక్ కొడుతుంది ఖచ్చితంగా. నాకే పట్టుకున్నానంటే ఎవడు పిల్లోళ్ళు ఇటు చాలా మంది ఉన్నారు, ఖచ్చితంగా తగులుతుంది వాళ్ళకి.
పెద్దమ్మ గుడి దగ్గర.
నీకు మీకు ఏరియా కూడా పెడతాను అన్న, అది ఈ రోజే చేంజ్ చేయాలన్నా. ఏం చాలా డేంజర్ ఉందన్న. ఏంది నాకు జస్ట్ ఏం నా తలకి ఆల్మోస్ట్ టచ్ అవుతుంది నా తలకి. ఒక్క నిమిషం మీకు ఏరియా అడ్రస్ కరెక్ట్గా చెప్తాం. ఈడ ఫోటో పెట్టు.
Hello sir.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? చేయాలమ్మా సైకిల్ ఖచ్చితంగా అందరి సరి. ఏమన్నా చెప్పు మన వాళ్ళందరికీ.
బాగున్నాను. సరే.
ఏ ఇంకా పోలే ఈరోజు బయటికి? అంతేనా, ఇంటి దగ్గరేనా?
అంటే.
వేస్తా ఏమ్మా వేస్తా. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నారంతా? చేయాలమ్మా సైకిల్కి ఈసారి మర్చిపోవద్దు, చెప్పండి అందరికి వచ్చిపోయినానని. ఏడికి పోతావు బొట్టు గిట్టు పెట్టుకొని?
పని చేస్తాను, దేని పని చేస్తాను.
ఏడా దేంట్లో? దీంట్లోనా? ఏం కడుతున్నారు? ఇటు పైన రూమ్ వేసినారా? కాదు, నాకు ఒకటి అర్థం కాలే. వేసుకుంటే పోతే కింద స్ట్రెంత్ ఉంటుందా?
కిందికి రండి.
ఏం ఇబ్బంది ఉండదా?
ఏం ఇబ్బంది ఉండదు.
అంటే అంతకుముందు అంతా మనం అందరు రాళ్ళు అవి కదా, అందుకు అడుగుతున్నా.
ఇది కూడా రాళ్ళదే కింద రాళ్ళ.
ఆ ఏం పర్లేదా?
పర్లేదు.
స్ట్రెంత్ ఉంటుంది బేస్మెంటంలో,
రాళ్ళు కింద గోరాలు కాబట్టి ఏముంటుంది,
ఏం ఇబ్బంది ఉండదు. ఏమో నాకు ఎప్పుడు టెన్షన్ అది, ఉంటుందా ఉండదా అని. మీరేమో లేపుకుంటా పోతున్నారు.
ఉంటుంది ఉంటుంది.
పోయేస్తా. ఏం బా ఎన్ని కట్టలు అయితే రోజుకి?
ఏం రెండు కట్టలు, రెండు రెండు.
పర్లేలే చెప్పు, రెండా మూడా? క్యా భయ్? చేయాల ఖచ్చితంగా సైకిల్కి, మర్చిపోదు. ఏమ్మా ఏంటంతా వేస్తామ్మా. ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? నువ్వు చేయాల మీరంతా సైకిల్కి, మర్చిపోవద్దు. ఊరు బాగా చేసుకుందాం ఈసారి. ఏమ్మా బాగున్నావా? చేస్తావా లేదా ఈసారి? లేదా పంపించేస్తావు మళ్ళా? చేయండి చేయండి, ఊరు బాగా చేసుకుందాం ఈసారి గట్టిగా. ఏం అప్పుడు ఆడ నుంచి ఇటుకు వస్తే నడుచుకుంటా పోయేస్తా. ఏమ్మా బాగున్నావా? ఇంకేం సమాచారము? ఏ పిల్లలు గిల్లలు స్కూల్ బడికి పోయినారా? చెప్పమ్మా అందరికి వచ్చిపోయినానని. సైకిల్కి ఎలా మర్చిపోద్దు. ఏం ఇంత మెత్తపడినావు? అంతేనా? పనికి పోతావా? లేదు కదా, అంత ఇంటి దగ్గరే కూర్చుంటాడా? ఏం ఇట్లా అయిపోయినాడు?
పింఛని కూడా ఏం పింఛని కూడా నా స్వామి.
ఏం ఆపరేషన్ చేయించినావు?
ఆ, అదే కడుపు ఆపరేషన్.
ఏడా గొంతులోనా?
ఆ, ఆ, అదే పింఛని కూడా రాకుండా.
పని ఉందా ఇప్పుడు?
వస్తా.
పెన్షన్ చూడు ఎంత
ఏ ఇప్పుడు నేనేం పెన్షన్ ఇచ్చేది?
వాళ్ళు వచ్చినా కానీ
బాగా చెప్తా. ఎంత వయసు? యాభై ఇంకా ఎక్కువ ఉంటాడు. నువ్వు తప్పు రాపించింటావు దాంట్లో. ఇప్పుడు ఎంతో ఉంది చూడు, మార్పించుకోవడానికి మార్పించండి.
కాదులే స్వామి, ఉండాలి మళ్ళా
ఈ పదహైదు రోజులు ఏదో టైం ఇచ్చినారు దాంట్లో మనకు మార్చుకోవడానికి, మార్పించుకో.
పెన్షన్ వస్తుంది.
ఏమ్మా బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావు? అరో మా బాగా సైకిల్ నిషా నీకు వీడు బడికి పోడా ఇంకా?
పోతుంది అంగన్వాడీ స్కూల్
అదే అంగన్వాడికి పోతుంది మళ్ళీ ఈరోజు లేదా?
పోతుంది, ఇప్పుడు పోతుంది.
పోయిస్తామ్మా. చెప్పమ్మా అందరికి వచ్చిపోయినానని. ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? చేయాలి ఖచ్చితంగా ఈసారి, మర్చిపోవద్దు సైకిల్కే. ఏమ్మా మర్చిపోద్దమ్మా సైకిల్కే అమ్మా ఖచ్చితంగా. లేదా ఇడా ఫ్రీ ఈడా? అందుకే చూడు ఎంత బాగా చెప్తున్నాడు పాలాపురం అనేసి, అందుకే ఫ్రీ పోస్తానంటావు.
ఆయన పిల్లల నుండి తెలుసు.
నా దగ్గరేమో పది రూపాయలు ఎక్కువ తీసుకుంటావు. ఎట్లా అంటాడు వీడు? చేయాలంతా ఈసారి సైకిల్ ఖచ్చితంగా మర్చిపోద్దు.
అడుగు ఎప్పుడు
ఏమ్మా
భయన్న ఈ కమ్యూనిటీలో అంత బాగా ఇది ఈడంతా
ఏ ఊరికి ఇంట్లో కూర్చుంటే ఎట్లా తిరగమని మంత వచ్చి.
తిరుగుతా తిరుగుతా.
అడుగు అడుగు అడు అడు అడుగు.
ఏమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? ఎట్లుందంతా చేయాలి ఈసారి గట్టిగా సైకిల్ కి, మర్చిపోవద్దు. ఏ సైకిల్ కి ఈసారి పోయేస్తామ్మా. ఏమ్మా చెప్పమ్మా, మర్చిపోయినా. యాడికి పొద్దున్న పొద్దున్నే?
నేడు గుడి
కానీ చెప్పు, పోయేస్తామ్మా.
చెప్తాను.
ఏమ్మా బాగున్నావా? ఇంకా ఎన్నో మంత్ బాగుందా ఆరోగ్యం గిరోగ్యం అంతా? ఇంకా బాయ్ కావాలా గర్ల్ కావాలా? ఎవరైనా పర్లేదా? మంచిదాన్ని పోయేస్తామ్మా. ఎన్నో సైకిల్ కి చేస్తాం కాదు, వంద మందితో వేపియాలా. పోయేస్తాన్నా. ఏమ్మా ఎట్టున్నావు?
బాగున్నా.
ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా మర్చిపోకుండా. ఏం కాదు, నువ్వు దాన్ని ఎక్కింటే నువ్వు బెంచ్ ఎక్కినావేమో అనుకున్నా. అవును, ఇటు పశువులు ఏమైనా
బండి పోయింది సార్.
ఏడికి పోయినాయి?
ఇసుకు.
ఏ బా ఇసుక ఏదో ఒకటి చేసుకోండి, పోయేస్తా. ఏమ్మా ఆ పెద్ద ఆయన ఉండే కదా, అయినా ఏమైనాడనా ముసలాయన
పెద్ద వీళ్ళ నాయన వీళ్ళ నాయన
ఎవరో ఒక ఆయన ఉండేవాడు ఈడ. ఏడున్నాడు ఇప్పుడు?
ఆయన సినిమా.
ఊరికే వచ్చినాడా ఇప్పుడు? కానీ పోయేస్తామ్మా, రైట్ పోయేస్తా. ఏమ్మా బాగున్నావా? చెప్పమ్మా మన వాళ్ళందరికీ ఈసారి.
మా భార్య
పోయేస్తామ్మా. నువ్వు నువ్వు మొత్తం రెండు సందులు నువ్వు తిరగాల్సిందే నా కోసము.
నాకు టెన్త్ ఎక్కడ బాగుంది,
ఆ
ఇంటి వాళ్ళక మన నా దగ్గర అంటే
జాగ్రత్త అమ్మా. హాయ్ ఏమ్మా, ఎట్లున్నావు? బాగున్నావా? పోయిస్తామ్మా, చేయండి అంత సైకిల్కి. ఏం సీనా, ఏమ్మా బాగున్నావా? చేయాలంతా సైకిల్కి. ఏం నాగార్జున్ ఎట్టెట్టున్నావు? చాలా రోజులు నేను చూసి.
మొన్న చూసుకోవాలి.
యాడ చూసినా మొన్న? ఏ ఊరికి అది అంతేగాని ఏం మాట్లాడి ఎట్లా ఇంకా? ఏమ్మా బాగున్నావా? వస్తా చెప్పు మన వాళ్ళందరికీ రొంతా వస్తా. ఏమ్మా బాగున్నావు కదా? ఏమ్మా సైకిల్ చేయాలి ఖచ్చితంగా. क्या माँ कैसे साइकिल निशानी को डालो माँ इस बार भूलना मत माँ. వస్తామ్మా. ఏ ఆయన తిడతా ఉన్నా పాపము, ఆయన చూస్తే తిట్టబుద్ధి వేస్తున్నా చెప్పు మనకి. ఏదో అన్న అసలుకే తిట్టకూడదు. రోజు ఇంట్లో తీసుకెళ్ళి టిఫిన్ గిఫిన్ పెట్టించి పంపి పాపం, ఎంత అమాయకంగా ఉన్నాడో చెప్పు. మన వాళ్ళందరికీ సార్ నువ్వు ఒకదాన్ని వేస్తే సరిపోదు, పది మందితో వేపియాలి నువ్వు. పది ఇంటూ మూడు ముప్పై ఓట్లు నాకు మీరు వేపియాల. అంతా ఇట్లా అంటావు కానీ నీది వేయడానికే బరువు పడతావు. ఏమ్మా బాయ్ అమ్మా. ఏమ్మా బాగున్నారా? సైకిల్కి ఏంటమ్మా మర్చిపోకుండా అంతా. ఏమ్మా చేయండమ్మా అంతా మర్చిపోకుండా సైకిల్కి వేయాలా. పోయిస్తాము.